హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? రండి రండి రండి. అబ్బో, మామిడి తెగ డెకరేషన్ చేసిందే చేపల్ని. చూడండి ఎలా చేసిందో. ఆహా, అయితే ఇవి పట్టుకొని ఇస్తా. అంటే గండే చేపలు అనుకుంటా వీటిని, అయితే గండే చేపలు అంటాం. మీరేమంటారు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అద్దిరిపోయే చేపలండి. ఈరోజు మా ఇంట్లో గండే చేపల పులుసు చేసే విధానం చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా చేస్తాను, చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకోవాలి. చేపల పులుసుకి ఆయిల్ తక్కువ ఉంటే మాత్రం స్మెల్ వచ్చేస్తుంది. నేను నా లెక్క ప్రకారం ఆయిల్ వేస్తున్నాను, మీరు మీ లెక్క ప్రకారం ఎంత వేయాలో అంత వేసేసుకోండి. సూపర్గా చేస్తాను నేనైతే చేపల పులుసు. సో నూనె వేడెక్కగానే చేయాల్సింది ఏంటి అంటే, ఒకసారి ఇది ఆపేస్తే మనం షార్ట్ వీడియో తీసుకోవచ్చు. సో కొన్ని మెంతులు ఇక్కడ రావా, అసలు చూపించట్లేదు. జీలకర్ర వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు పెట్టలేదు అసలు, కట్ చేయకుండా ముక్కలు పొడిగా వేసుంటే బాగుంటుంది. ఆనియన్స్, ఉల్లిపాయలు, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు. ఈ చేపలు అయితే కర్ర కర్ర కూడా నమిలిస్తే వస్తారండి. అంటే ఒక్కొక్కరు ఒక విధంగా తింటారు కదా, చెప్తున్నా, మీరు ఎలా తింటారో నాకు తెలీదు. చాలా టేస్ట్గా ఉంటాయంట ఇవి. మీకు తెలుసుంటే కేరళ వాళ్ళు ఎక్కువగా తింటారు. కేరళలో మీకు పైన చాలా ఇష్టంగా తింటారు ఈ చేపల్ని. మీ సైడ్ తింటారా? వీటిని ఏం పేరు పెడతారో ఏమో నాకు తెలీదు. లైక్ చేయడం మర్చిపోకండి వీడియోకి. మంచి మగ్గు చాలా సింపుల్గా చేసేస్తాను నేనైతే, ఎక్కువ శ్రమ లేకుండా చేసేస్తాను అనమాట చేపల పులుసు. ఈ మధ్యకాలంలో చాలా వరకు అబద్ధాలు మాట్లాడే వారిదే రాజ్యాలు అయిపోతున్నాయండి. ఏమైంది? ఏంటి సౌండ్? నువ్వా?
పసుపు వేస్తున్నాను, ఒక అర్ధ టేబుల్ స్పూన్ వేసుకున్నాను, హాఫ్ టేబుల్ స్పూన్.
మీకు మైక్ ఉంది.
అవును, అంటే
ఇక్కడికి వచ్చి తెస్తారంటే ఫోన్ దగ్గరికి వచ్చిన యాక్టింగ్.
అలవాటు అయిపోయింది అలాగా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇట్లా సింపుల్గా చేస్తేనే టేస్ట్ వస్తుందండి. నాకు అలానే ఇష్టం. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి రకరకాలుగా చేస్తాను, అది వేరే విషయం. సో ఇప్పుడు ఇందులో చింతపండు రసం పోసుకుంటున్నాను. మీరు ఎంత పులుపు తింటారు అనే దాన్ని బట్టి. అమ్మ ఫ్రూట్స్ అక్కడే ఉన్నాయి చూడు,
పైన ఆంటీ నీళ్ళు వేసినట్టుంది, సౌండ్ వస్తుంది.
తెచ్చమ్మా.
అక్కడ కబోర్డ్స్ లో ఉండేవి కదా, అన్న ఇప్పుడే కట్ చేసి అక్కడ పెట్టేసి.
ఆనంద్ బిలు పుల్లగా చింతపండు, కొంచెం పులుసు ఎక్కువగానే ఉండాలి. చిక్కగా ఉండాలంటే కొంచెం పులుపు ఎక్కువ వేసుకుంటే కారం ఎక్కువ వేసుకోవచ్చు, గ్రేవీ కొంచెం చిక్కగా వస్తుంది. నాకు ఈ చట్నీ సరిపోతుందో భయం వేస్తుంది, మా ఆవిడే సరిపోద్ది అన్నది. ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా కారము, పులుపు ఎక్కువగానే ఉంది కాబట్టి ఖచ్చితంగా 3 స్పూన్లు పడుతుంది.
సౌండ్ వస్తుంది అక్క. పైన వాటర్ వేసేటప్పుడు అనుకున్నాను.
సాంగ్ సౌండ్ వస్తుంది. 3 స్పూన్లకి 3 స్పూన్ల ఉప్పు పడుతుంది మా దాంట్లో, కొంచెం ఎక్కువ కూడా పడుతుంది పులుసు కాబట్టి. అంటే మేము వేసుకునే యొక్క కారం స్పైసీనెస్ని బట్టి చెప్తా ఉన్నా నేను. ఇది వచ్చేసి రెగ్యులర్ మసాలా, అండ్ ఇది వచ్చేసి ఫిష్ మసాలా, మీకు చూపిస్తాను. ఇది అయిపోయింది, మళ్ళీ చేసుకోవాలి. ఈ మధ్యకాలం ఇంత ఫిష్ ఎక్కువ ఇక్కడికి వచ్చాక బాగా వండుతున్నాం కదా సింత. ఇది ఒక 2 స్పూన్స్ వేసుకోవాలి ఫిష్ మసాలా. ఫిష్ మసాలా అంటే ఏం లేదండి, మేము చేసుకునేది ధనియాలు, జీలకర్ర, మెంతులు వేయించుకొని, అంటే ధనియాలు ఎన్ని చేస్తామో అందులో హాఫ్ జీలకర్ర, జీలకర్రలో హాఫ్ మెంతులు వేసుకొని దోరగా వేయించుకొని చల్లారాక మన వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకోవడమే. సో ఓవరాల్గా ఒక్క నిమిషం, ఓవరాల్గా పులుసు ఇంత క్వాంటిటీలో వస్తుంది కాబట్టి ఇక్కడ వరకు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ముక్క మునిగేంత వరకు. సో ఇప్పుడు మనం ముక్కలు వేసేసుకొని మళ్ళీ కలపడానికి లేదు ఇంకా. చెప్పానా సరిపోదని? జాగ్రత్తగా వేసుకుంటారా తెగకుండా?
కలపరు కదా, ఏ ముక్క ముక్క వస్తుంది.
ఉన్నా కానీ కొంచెం తీసేటప్పుడు జాగ్రత్తగా తీసుకోవాలి. కొన్ని నుంచి నా ఫ్రైకి రాతే
వేసేస్తారా?
వేసేద్దాం ఇక. జాగ్రత్త తీసుకోండి తినేటప్పుడు. అవే ఉడికిపోతాయి. ఈ వేడికి మూత పెట్టేసుకుంటే చక్కగా ఉడికిపోతాయి. ఒక 5-10 మినిట్స్లో అయిపోద్ది కూర. ఏమిటి మూత?
సౌండ్ చూపించారు.
ఓకే. అప్పుడు నిన్న నైట్ ఆమె మంత్రం వేసింది. ఇప్పుడు యోధకి ఇక్కడ నొప్పి వస్తుందంటే కొంచెం జెండు బామ్ అలా
మసాజ్.
అత్త ఇప్పుడు నాకు మళ్ళీ ఇది వద్దు నాకు.
రాస్తుంది.
మంత్రం వేయాలా? గో మసా సేమ్ ఇట్లనే తెలుసా, గోవా నుంచి వచ్చేటప్పుడు ఎయిర్పోర్ట్లో ఇట్లా నిలబడ్డా పెట్ట పట్టుకొని, ఎక్కడ చేరుంది నేను కూర్చుందామని చూస్తే మా సార్ వచ్చి, ట్రైనర్ సార్ వచ్చి, హర్ష సార్ వచ్చి ఇట్లా చూసి నాకు వెళ్ళి ఎవరి మంత్రగత్తె అని చెప్పి వెళ్ళిపోయాడు తెలుసా.
మంత్రగత్తె.
మరి నా డ్రెస్ చూసి అన్నాడు, ఎందుకన్నాడో నాకు తెలియదు, ఇప్పటికీ నవ్వు వస్తుంది.
ఇప్పుడు ఈ వీడియో చూస్తారు కానీ అంటారులే, కామెంట్ చేస్తారులే.
ఎవరి మంత్రగత్తె అన్నాడు నాకు వెళ్ళి చూసి. హాయిగా ఉందా మమ్మీ?
అవన్నీ ఇంటి అక్కడ బట్టలు ముందేసుకున్నావు. మడత పెట్టి మడత పెట్టి.
డాడీ, మీ బర్త్డే రోజు నాకు ఏం గిఫ్ట్ ఇవ్వాలంటే మీరు
ఇది ఎక్కడ రివర్సు?
నా బర్త్డే రోజు నీకెందుకు ఇస్తా?
ఇవ్వాలి. ఏమి ఇవ్వాలంటే చాక్లెట్ ఇవ్వాలి. ఓకే,
నువ్వేం ఇస్తావు మరి రివర్స్ గిఫ్ట్?
ఇప్పుడు ఇండైరెక్ట్గా ఏం చెప్తున్నా, నాకు చాక్లెట్ తినాలని ఉంది ఇప్పుడు.
నేనే పెద్ద
అది అట్లనా?
ఇప్పుడు బయట తీసుకెళ్ళా కానీ కొని వద్దక్క,
కచ్చా మ్యాంగో ఉన్నాయి, పో తెచ్చుకోపో. వద్దా?
కచ్చా మ్యాంగో వద్దు నాకు.
కచ్చమాంగ ఆమెకి.
ఈమె నీకు కావాలానే కచ్చా మ్యాంగో?
నాకు డైరీ మిల్క్.
ఇప్పుడేమొద్దా?
డైలీ మిల్క్ తాకు, డైలీ డైరీ మిల్క్ అడక్కు.
అబ్బా,
డైరీ మిల్క్ అడక్కు, డైలీ మిల్క్ దాకా కావాలంటే ఇంకొంచెం తెప్పిస్తారు నీకోసం.
నేనే మా డాడీ పెద్ద గిఫ్ట్ ఇంకా అవసరం.
అబ్బా వేసేసిందిగా, బాగా వేసేసింది.
సో పులుసు ఎంతవరకు వచ్చిందో చూడాలి. పులుసు పులుసు
పులుసు.
పట్టుకోను. కమ్మటి సువాసన అయితే వస్తుంది, మామూలు సువాసన కాదు. రెండు చేతులు పెట్టుకుని ఊపాలి. ఇప్పుడు ఊపుతాను, పట్టుకోనికి ఇక్కడ ఎవరు లేరనమాట. సుంత అక్కడ పాపం బట్టలు మడత పెడుతుంది. ఒకసారి ఇట్లా ఇట్లా అనాలి నేను, వస్తావా? చాలా బాగా ఉడికిపోయింది కూర. కొత్తిమీర వేసేసుకొని 2-3 మినిట్స్ ఉంచేసుకొని దింపేసుకోవటమే. అలా అలా కొత్తిమీర చల్లేసుకొని ఒక 2-3 మినిట్స్ అలా ఉంచేసి ఒక 2 మినిట్స్ ఉన్నాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలు, సరిపోతుంది. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. వావ్, చిక్కగా సూపర్గా ఎంత బాగుంది కదా. మూత పెట్టేసుకొని అలాగే తినేటప్పుడు మా సునీత ఎలా ఉందో తిని చూపిస్తా టేస్ట్. ఓకేనండి, మా ఆవిడైతే తింటుంది ఇప్పుడు. నేను చాపేస్తాను నీట్గా. అక్కడ ఉంచుకో, కొంచెం పెట్టుకో అన్నం.
వేయండి. ఇక చాలు, ముక్కలు వేయండి చేపలు.
సరే సరే, ముక్కు ఇరక్కుండా మీకు వేస్తాను. ఇదిగో పట్టుకో. ఇది ఒక సాహసం ఇప్పుడు నాకు, ఇది ఒక టాస్క్. ఆహా ఏమి రుచి అనరామై మరచి.
గట్టిగానే ఉన్నాయి, ఇరగమనుకుంటా.
చాలా మంచివంట అండి ఇవి, నాకు చెప్పినారు. తినేవాళ్ళు ఉంటే చాలండి, నాకు ఇష్టంగా వండి పెడతా. మా ఆవిడికి చేపలు ఇష్టం, నాకు అదొకటి హ్యాపీ.
ఏంటి ముక్కలు అన్నేస్తున్నారు?
తినచ్చు, ఇవేముండదు, ఏముండదు దీంట్లో.
ప్లేట్ నిండా వేసేసారు.
ఇక్కడ అన్నం పులుసు వేస్తున్నా. శ్రీమతికి తొలి పూజలు చేయని ఈ శ్రీవారిని. ఇదిగో కంచంలో చేపలు ఏంటి ఎన్ని ఉన్నాయి.
అన్నీ సార్ మీరు ఒకేసారి.
అవి ఏం ఉండదే, పైన ఒలుచుకుంటే కొంచెం ఉంటుంది. చూసే వాళ్ళకి అలా అనిపిస్తుంది ఏమో అనిపించింది. మన ఫుడ్ నువ్వు తిను. ఇట్లా పై పైన ఇలా ఒలుచుకోవాలి తెలుసా? ఒలవడం నీకు రా చేయనా చూపినా?
ఫస్ట్ పులుసు టేస్ట్ చేస్తా కొంచెం. అన్నం కాలుతుంది, పులుసు కాలుతుంది.
చల్లనే పెట్టుకోవచ్చుగా.
పులుసు బాగుంది.
అలా కాదు, అలా కాదు, అలా కాదు, అలా కాదు, అలా కాదు, నీకు అదే చెప్పాను. ఇలా ఉందా చూడు, ఇలా ఉంది కదా. ఈ పై లేయర్ ఇలా ఒలుచుకోవాలి. ఇలా ఇదిగో ఇలా ఒలిస్తే ఈ పై ఇదంతా అట్లా అడ్డంగా అనొద్దు.
అసలు నాకు ముక్క తెలియలే అర్థం.
సునీత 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 ఒకసారి నన్ను చూడు. ఎప్పుడైనా సరే ఇలా ఇలా ఒలవాలి. ఇట్లా ఇట్లా అన్నా మనకి ఈ ముళ్ళు ఇరిగుతాయి అట్లా. ఓకే, ఇప్పుడు ఉండు మళ్ళీ చూసుకో.
ఈ ముళ్ళులు ఏం కాదులేండి,
అవునా, ఇంత కష్టం
ఇవి మెత్తగా స్మూత్గా ఉంది ముళ్ళు,
అయినా సరే. ఆహో, అందుకే బాగా తింటారేమో. ఈ కుచ్చుకున్నట్లేవి ఇవి.
పుచ్చుకోవట్లేవు.
ఆహా, అందుకే ఈ రేట్ ఎక్కువ చేపలు. బాగుందా?
బాగుంది బాగుంది.
టేస్ట్ చెప్పవేంటమ్మాయి, మర్చిపోయి. అయ్యో అలా తింటావేంటే మరి ముళ్ళని సునీత?
ఇవి ముళ్ళులు కుచ్చుకోట్ల నవ్వులుతుండే ఇరిగిపోతున్నాయి, చిన్నవి ఇవి.
అవునా
లైట్ వెయిట్గా ఉన్నాయి, ఎటంటే అటు తిరిగేటట్టు ముళ్ళులు.
అవునా, అమ్మయ్యా బాగున్నాయి చేపలు, నచ్చాయా నీకు? Thank you, thank you so much watching అండి. నమస్తే. నాకు చాలా హ్యాపీగా ఉంది.
బాయ్ అండి.
మా ఆవిడ నచ్చితే చాలండి, నాకు ఎవరు నచ్చినా నచ్చపోయినా హ్యాపీ. తను ఇష్టంగా తింటే చాలు, ఎందుకంటే నాకు కూడా ఇష్టంగా వండి పెట్టింది. మళ్ళీ ఇప్పుడు నాకు ఇష్టమైన ఎగ్ పచ్చిమిరపకాయల కర్రీ వండి పెడుతుంది అన్నమాట తను. కూర్చొని ప్రశాంతంగా తినిపో. కారం సరిపోయిందా? ఓకే, మా ఆవిడ గారికి నచ్చింది, మీరు కూడా సరే ఇలా అయితే ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీ, చాలా చాలా యమ్మీ. Thank you.